రాజ్యాంగం అనేది అమల్లో ఉన్నది అనేది ఆయన మళ్ళీ రిపీటెడ్గా చెప్పాల్సిన అవసరం లేదు అది అమల్లో ఉంది చాలా మంది మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెడుతున్నారు అన్యాయంగా అక్రమంగా జైల్లో నిర్బంధిస్తున్నారు వి డోంట్ కేర్ ఆల్ దీస్ థింగ్స్ నేను చాలా సందర్భాల్లో చెప్పా ఈ తిరుపతిలోనే చెప్పా ముఖ్యంగా లోకేష్ రెడ్ బుక్కి మా కుక్క కూడా భయపడదాయి మేము భయపడటానికి సిద్ధంగా లేవు జైలుల్లో పెట్టుకుంటాడో లేక దొంగ కేసులు పెట్టుకుంటాడో లేకపోతే పోలీసుల చేత కొట్టిస్తాడో దేనికైనా సిద్ధపడే రాజకీయాల్లో ఉన్నా లోకేష్ అని గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా ఇవాళ నీకేదో పవర్ ఉందని పండగ చేసుకుంటేనో నీకేదో పవర్ ఉందని మా మీద దౌర్జన్యం చేస్తేనో రాబోయే కాలం ఎలా ఉంటుందో కూడా ఒక్కసారి ఆలోచించుకుంటే మంచిది నాకు ఆలోచన జ్ఞానమే లేదు నా రెడ్ బుక్ ఉంది నా దగ్గర పోలీసులు ఉన్నారు ఎంతకైనా తెగిస్తాను ఎన్ని అక్రమ కేసులైనా పెడతాను ఎంతమందినైనా జైల్లో పెడతాను అని నువ్వు భావిస్తే దీనికి ప్రతిఫలం లోకేష్ అనుభవించక తప్పదు రాబోయే కాలంలో ఇవాళ్ళతోనే పని అయిపోలేదు ఇళ్ళకి కానీ పండగ అయిపోయిందా పండగ చాలా ఉందిగా చాలా పండగలు ఉన్నాయి చాలా పండగలు వస్తాయని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను కాబట్టి లోకేష్ ఈజ్ ఎ ఇన్ మెచ్యూర్డ్ పొలిటీషియన్ అతనికి కక్ష సాధించటం తప్ప రాష్ట్ర అభివృద్ధి తెలియదు కక్ష సాధించే క్రమంలోనే అతను తన గొయ్యి తాను తవ్వుకుంటున్నాడని నా అభిప్రాయం వెనక్కి చూసుకొని ఆలోచించేటటువంటి జ్ఞానం కూడా అతనికి లేదు అధికార మధంతో ఉన్నాడు అధికార మధం శాశ్వతంగా ఎవరికి ఉండదు మా అమ్మని అవమానించారు వాళ్ళ అమ్మని అవమానించింది ఎవరో నాకు తెలియదు ఇంతవరకే నా మీద కూడా అన్నారుగా శాసనసభలో అవమానించారని చెప్పమంటా శాసనసభ రికార్డ్స్ తీసుకురండి శాసనసభలో చూడండి వాళ్ళ అమ్మగారిని ఎక్కడో ఎవరో అవమానిస్తే తప్పేది దాన్ని మేము కాదంటలా శాసనసభలోనే అంబటి రాంబాబే అవమానించాడని బావుడు బాడమని ఏడ్చారు చూపించమంటున్నా నేను అనవసరంగా అన్యాయంగా వారి తల్లిగారిని దూషించడం కానీ వారి తల్లిగారిని అవమానించడం కానీ నేను ఎప్పుడు చెయ్యలేదని కూడా చెప్తున్నా ఇప్పటికీ చెబుతున్నా అప్పుడు చెప్పా ఎప్పుడు చెబుతా నేను అవమానించినట్టుగా ఏదైనా ఉంటే చూపించమని అడుగుతా ఉన్నా ఊరికి మా తల్లిని అవమానించారు మా నాన్న నాన్నను జైల్లో పెట్టారు అంటే మీ నాన్న జైల్లో పెడితే కనపడంలో జైల్లో పెడతావా మీ నాన్న ఒక నేరంలో జైలుకి వెళ్ళాడు యాభై మూడు రోజుల తర్వాత బెయిల్ వచ్చింది అందువల్ల ఇవాళ కనపడల్లా బెయిల్ జైల్లో పెడతాను జోగి రమేష్ని జైల్లో పెడతాను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జైల్లో పెడతాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని నాయకుల్ని అందరిలో జైల్లో పెడతాను పెట్టుకో ఏమైతే జైల్లో పెడితే చచ్చిపోతామండి జైల్లో వేళ్ళో పెడితే రామా బయటికి మీ నాన్న రాలేదా జగన్మోహన్ రెడ్డి రాలేదా ఏంటి అన్నీ మాకేం కొత్త కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను నువ్వు జైల్లో పెడితేనో నువ్వు కేసులు పెడితేనో నువ్వు సవాళ్ళు చేస్తేనో నువ్వు రెడ్ బుక్లు చేస్తేనో ఎవడు భయపడడు భయపడటానికి సిద్ధంగా లేము దీని ప్రతిఫలం అనుభవించటానికి నువ్వు సిద్ధంగా ఉండు పిల్ల లోకేష్ నీవు పిల్లోడివి నీకు తెలియదు మీ నాన్న ముఖ్యమంత్రి అయ్యాడని నువ్వు గెలిచానని ఏదో సంబరాలు చేసుకుంటున్నావు అవన్నిటికీ కూడా మీరు చూశారుగా సంవత్సరం నెల అయింది ఎంత ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాలా మీకు తెలియదా ఆ రోజున ఎలా ఉన్నాం మేము ఎలక్షన్ వచ్చినా నెల రోజులు ఎలా ఉన్నాం సంవత్సరానికి ఎలా ఉన్నాం సంవత్సరం ఎలా ఉన్నావు మూడు సంవత్సరాలకు ఎలా ఉంటామో చూస్తారు మీరు నాలుగు సంవత్సరాలు ఎలా ఉంటామో చూస్తారు మీరు దేదీప్యమానంగా ద్విగుణీకృతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద క్రేజ్ పెరుగుతూ ఉన్నది అదే తప్పు చేశాను అన్యాయంగా కూటమికి ఓటు వేశామే కూటమికి ఓటు వేసినందుకు కక్షలు కార్పణ్యాలు తప్ప ఏ అభివృద్ధి లేదే ఏ సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా అమలు చేయటం లేదే అని ప్రజలు రిపెంటెన్స్ వస్తున్నారు ప్రజలు పునరాలోచనతో వస్తున్నారు లేకపోతే ఏంటండి జగన్మోహన్ రెడ్డి బయటకు వెళ్తే అంతమంది జనం వచ్చి ఏముందని జగన్మోహన్ రెడ్డి దగ్గర పవర్ పవర్ ఉందా సంతగానికి విలువ ఉందా ఏమీ లేదు ఆయన చేసిన గొప్ప పనుల వల్ల ఆ మహానుభావుణ్ణి మనం ఓడించుకున్నామనేటువంటి బాధతో దుగ్ధతో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ వేలాది లక్షలాది మంది ప్రజలు వస్తున్నారంటే అర్థం చేసుకు మీ మీరు దొంపదేగా మీ గొయ్యి మీరు తవ్వుకోకండి అని చెప్పదలుచుకున్నా మా గొయ్యి మేము తవ్వుకుంటాం మా లోకేష్ చెప్పింది మేము వింటాం మా పార్టీ అంతా లోకేష్ వెనకైనా వెళ్తాం లోకేష్ సరాసరి వెళ్ళి బంగాళాఖాతంలో దించినా మాకు ఇష్టమే అని అనుకుంటే వెళ్ళండి బంగాళాఖాతంలో దిగండి మీ రెడ్ బుక్కి ఇంకొకదానికి మీ పోలీసు వ్యవస్థ చేసేటటువంటి దౌర్జన్యాలకి ఎవడో భయపడటానికి సిద్ధంగా లేడు తెలుసుకుంటే లోపల అయిపోతాం దానిలో ఏం సందేహం లేదు జీవితాంతం పవన్ కళ్యాణ్ గారిని కలిసే ఉండమనండి మాకు ఏ విధమైన అభ్యంతరము లేదు కలిసి ఉంటేనే మంచిదని మేము అనుకుంటాం కలిసి ఉంటే కలదు సుఖం వాళ్ళకు కాదు మాకు నేను మీకు చెప్తున్నా మీరు ఒకసారి విశ్లేషణ చేసుకోండి ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిన తర్వాత ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకోకుండా ఉండాలి అంటే ఆ కూటను కలిసి ఉండవలసిందే ఉంటేనే ప్రయోజనం వాళ్ళు కలవటం వల్ల అప్పుడు ప్రయోజనమైంది వాళ్ళకి ఎందుకంటే మా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ చీలకోకుండా మొత్తం అలాగే పడింది వాళ్ళ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా చీలకోకుండా మొత్తం మాకే పడుతుంది కలిసి ఉంటేనే ఈజీగా గెలుస్తాము అని నేను అనుకుంటున్నాను పవన్ కళ్యాణ్ గారు బహుశా అగ్రిమెంట్ రాసినటువంటి పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకే కాదు మొత్తం జీవితాంతం కలిసిమెలిసి ఉండండి నాయన మాకేం అభ్యంతరం మాకేమి అభ్యంతరం లేదు ఒకవేళ లోకేష్ ముఖ్యమంత్రి అయితే లోకేష్ దగ్గరికి ఉప ముఖ్యమంత్రి మాకేం అభ్యంతరం లేదు మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు నేను వాళ్ళ దగ్గరే కలిసి ఉంటాను అక్కడే పడి ఉంటాను అనుకుంటే మాకేం అభ్యంతరం లేదు నేను అడుగుతా ఉన్నా అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు మేము పోరాట యోధులు అన్నారు అన్యాయం జరిగితే సహించమన్నారు శాసనసభలో బాలకృష్ణ గారు మీ అన్నగారు అవమానిస్తే మాట్లాడలేదే పదిహేను సంవత్సరాలు కలిసి ఉండి మాకేమి అభ్యర్థులు అయ్యా పవన్ కళ్యాణ్ గారు నీకు ఓటేసిన వాళ్ళు నువ్వు చెబితే నమ్మి కాపులందరూ ఓటేశారు కదా చంద్రబాబు నాయుడు గారికి నేను నమ్ముతున్నా కాపులు చంద్రబాబుకు ఓటేశారు చంద్రబాబు మీద ప్రేమతో కాదు కేవలం పవన్ కళ్యాణ్ గారు గ్యారంటీ కార్డుతో వేశారు కాపుల్ని చంపుతుంటే ఎత్తలేదే పదిహేను సంవత్సరాలు కలిసి ఉండండి మాకేం అభ్యంతరం లేదు మీ పోరాట పటిమని గంగలో ముంచేయండి మాకేం అభ్యంతరం లేదు పదిహేను సంవత్సరాలు కలిసి ఉండండి చంద్రబాబును ఎత్తుకోండి లోకేషన్ కూడా ఇంకో మాకు బుధానెత్తుకోండి మాకేమీ అభ్యంతరం లేదు పదిహేను సంవత్సరాలు కాకపోతే జీవితాంతం కలిసి ఉండవలసిందిగా వారిని ఆశీర్వదిస్తున్నాం